నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అమరావతి పర్యటనకని వెళ్తున్న షర్మిల గారిని పోలీసులు అడ్డుకున్నారు, ఏపీ పోలీసులు. అయితే ఈ నేపథ్యంలోనే ఆమెను అసలు ఎందుకు పోలీసులు అడ్డుకున్నారు, ఆమె ఇంటి చుట్టూ పోలీసులు ఎందుకున్నారు అనని ఆమె అడుగుతుంటే, అంటే పోలీసులు అడ్డుకుంటుంటే ఆమె మీద చేతులు వేస్తున్నారు, నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు, నన్ను పోనివ్వండి అనని ఆమె సమాధానం అయితే షర్మిల గారు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో నన్ను వెళ్ళనీకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద ఉండే ధర్నా చేస్తాను అనని ఆమె వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలన్నింటిని ఎలా చూడాలో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఆమె ఈ నేపథ్యంలో పోలీసుల మీద అసలు ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి ఆమె మాట్లాడుతుంది, దీన్ని ఎలా చూడాలి మేడం?
పిసిసి చీఫ్ ఎవరైతే Ys Sharmila ఉన్నారో ఆవిడ్ని ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు మనకు కనిపిస్తుంది. అన్ని న్యూస్ ఛానల్స్లో కూడా దీని గురించి ఒక చర్చ జరుగుతుంది. ఏంటంటే ఈవిడ గతంలో రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన చేసిన ఉద్దండరాయనిపాలెం గ్రామానికి ఈవిడ అక్కడ ఒకసారి చూడటానికి వెళదాం అనే ఒక కార్యక్రమాన్ని ఏదో పెట్టుకున్నట్లున్నారు. అది ఇంతవరకు బయటికి రాలేదు, ఇప్పుడే బయటకు వచ్చింది. కానీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేయుచున్న ఎవరైతే మే రెండో తారీఖున వస్తున్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, దానికి సంబంధించిన పనులన్నీ కూడా చాలా అంటే పగడ్బందీగా ఎక్కడ ఎవరు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం మన కశ్మీర్ గొడవలే, దానికి సంబంధించి తిరుపతి, హైదరాబాద్, విజయవాడ అన్ని చోట్ల కూడా ఉగ్రవాదుల కదలికలు ఉన్నాయి అనేవి కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఎవ్వరూ కూడా ఇప్పుడు ఈవిడ వెళ్ళటం వల్ల అక్కడ జనమందరూ ఒక చోటకు వస్తారు. మరి అలా జరగటం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు పోస్ట్పోన్ చేసుకోండి, కాబట్టి మీరు బయటకు రావటానికి వీల్లేదు అని పోలీసులకు సమాచారం అందిన వెంటనే వాళ్ళ ఇంటి దగ్గర కేసరపల్లిలోని షర్మిల గారి ఇంటి దగ్గరకు వెళ్ళటం, అదేవిధంగా ఆవిడ్ని మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదని చెప్పినా కూడా పోలీసుల మధ్య అదేవిధంగా షర్మిలారెడ్డి గారి మధ్య వాగ్వివాదం జరిగింది. ఆవిడ ఎంతసేపటికి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, మీరెవరు నన్ను ఆపటానికి, నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసే పని కరెక్ట్ కాదు అని క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పేరు ఉద్దేశించి ఆవిడ మాట్లాడారు. కానీ ఇక్కడ శాంతి భద్రతలను కాపాడే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక రాష్ట్రానికి వస్తున్నారంటే మరి ఎట్లాంటి కఠినమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అక్కడ నడుస్తాయి. మరి ఇన్ని కిలోమీటర్ల మేర ఈ వెహికల్స్ ఏవి కూడా సంచారం ఉండకూడదు, ఎవరు కూడా ఏవి కూడా కొన్ని రకాలైన మండే పదార్థాలు కూడా ఆ రూట్లో తీసుకెళ్ళకూడదు, కొన్ని నియమ నిబంధనలు పెడతారు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు కొన్ని వెహికల్స్ తోటి ఈ క్రౌడ్ ఎక్కువగా మూక కూడా ఉండకూడదు అనేది కూడా వాళ్ళు కొన్ని రూల్స్ పెడతారనమాట. మనకి ఎలక్షన్ అప్పుడు ఎలాంటి కోడ్ ఉండిద్దో ఇలా విఐపీలు వివిఐపీలు వచ్చేటప్పుడు కొన్ని కోడ్ ఉండిద్ది. మరి ఈ కోడ్ని ఉల్లంఘించడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి, కాబట్టి మీరు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి పోలీసులు వాదన. కాదు, మీరు నన్ను బయటికి పంపించకపోతే నేను వాటర్ కూడా తీసుకుండా ఈ రోడ్డు మీద కూర్చొని నేను నిరాహార దీక్ష చేస్తానని ఆవిడ చెప్తున్నారు. కానీ ఇక్కడ షర్మిల గారు, నేను ఒక పార్టీ చీఫ్ని, నన్ను ఈ విధంగా మీరు డీల్ చేస్తారా అంటున్నారు. కానీ నిజంగా ఒక పార్టీ చీఫ్గా శాంతి భద్రతలు కాపాడే పోలీసులకి సహాయ సహకారాలు అందించే ఒక ఏదైతే సిటిజన్గా మనం కూడా ఆలోచించాలి. ఏంటి అంటే నిజంగా వాళ్ళు చెప్పే దాంట్లో ఒక రీజన్ అయితే ఉంది. ఏంటి, నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఇట్లాంటి టైంలో మనం ఇలాంటివి మీరు పెట్టుకోకుండా ఉండండి అనేది. మరి దానికి వీళ్ళు సహకరించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక పార్టీకి సంబంధం లేదు, ఇక్కడ రాష్ట్రంలో సంబంధం లేదు, దేశ ప్రధాని ఆయన. మరి అట్లాంటి వాళ్ళు వస్తున్నప్పుడు మీరు కూడా అంటే ఈ మధ్యకాలంలో only Y S R C P party, Janasena, T D P, బీజేపీనైనా ఇంకేం పార్టీ లేవా అని కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. మరి ఉంది, కాంగ్రెస్ కూడా ఉంది, కాదని అంటలేదు. కానీ మీ నుండి రాష్ట్రానికి ఇలాంటి శాంతి భద్రతలు ఉల్లంఘించే విధంగా కాకుండా శాంతి భద్రతలను కాపాడే విధంగా మీరు సహాయ సహకారాలు అందించాలని ఈ రోజున అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి షర్మిల గారు దీనికి సహకరిస్తే బాగుండేది అనేది ఈరోజు అందరి అభిప్రాయం.
తర్వాత మరి ఆమెను ఇప్పుడు పోలీసులు అడ్డుకోకపోతే ఆమె అక్కడే నిరాహార దీక్ష చేస్తున్నట్టుంది కదా మేడం. ఇప్పుడు తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయి అంటే మీరేం చెప్తారు?
ఏమీ ఉండదు. హౌస్ అరెస్ట్ అంటే ఇప్పుడు ఎవరైనా సరే కొన్ని కార్యక్రమాలు ఇలాంటివి చేయకూడదు అన్నప్పుడు చేస్తారు అన్నప్పుడు హౌస్ అరెస్ట్ అనేది ఎక్కడైనా ఉండేది. ఆ బ్యారిగేట్స్ పెట్టడం, వాళ్ళ కార్లు కానీ దానికి సంబంధించినవి ఏవి కూడా బయటికి వెళ్ళనీయకుండా చేయటం, వీళ్ళని ఇంట్లోనే ఉంచడానికి వీళ్ళు ప్రయత్నం చేయటం. వాళ్ళు తెలుసుకోవాలి ఏదో ఒక విధంగా మనం కాంప్రమైజ్ అయ్యి ఓకే ఇక్కడ వితండవాదం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయకూడదు. ఇక్కడ పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా ఒక సిటిజన్గా, మనం కూడా ఒక పౌరురాలుగా ఆలోచించి అడుగు వేస్తే బాగుండిద్ది. కాబట్టి దాంట్లో పెద్ద చర్యలు తీసుకోవటం లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏది ఉండదు. ఇవన్నీ కూడా జనరల్గా జరిగాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు.
నిన్న చూసుకున్నట్టయితే గోరంట్ల మాధవ్ మేడం బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మాట్లాడుతున్నారు, ఎన్నెన్ని కేసులు పెట్టుకొని మేము వచ్చేస్తాం బయటకు అన్నట్టు మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
గోరంట్ల మాధవ్ నిజంగా అసలు ఈ వ్యక్తి ఏం చేశాడు, ఎందుకు ఈ రోజున బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడంటే నిజంగా ఇతనికి మాట్లాడే హక్కు లేదు. మరి ఒకప్పుడు కాకి బట్టలు వేసుకున్నప్పుడు కదిరి సిఐగా ఉన్నప్పుడు ఇతను ఏ విధంగా రెచ్చిపోయాడు, ఏ విధంగా మరి రాజకీయ ఆ రోజుల్లో రాజకీయ నాయకులు నాలుకలు కోసేస్తానని చెప్పేసి ఒక భయంకరమైన మాటలైతే మాట్లాడాడు. మరి పోలీసుల్ని మరి ఇబ్బంది పెట్టారు కాబట్టి పోలీసుల గౌరవం కోసం నేను వాళ్ళ బూట్లు తుడుస్తానని చెప్పి ఆ రోజు బూట్లు తుడిచాడు. తర్వాత కాకి నుంచి కద్దరకు మారాక ఏం చేశాడంటే ఆ కద్దరు కూడా తీసేసి బట్టలని తీసేసి న్యూడ్ వీడియో కాల్స్ చేసి ప్రపంచానికి చూపించిన వ్యక్తి గోరంట్ల మాధవ్. మరి మొన్న చూస్తే కామన్ మ్యాన్ కిరణ్ అనే వ్యక్తిని కొన్ని ఏదైతే అసభ్య పదజాలం మీద అరెస్ట్ చేయటం, మరి దానికి సంబంధించి అతను ఏ రూట్లో వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ కొంతమంది పోలీసులు మాధవ్కి చెప్పటం, ఈ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఆ రూట్లో వెళ్ళి అసలు ఆయన సమాధానం కూడా విచారణలో మేమంతా కూడా ఏదో లాంగ్ డ్రైవ్కి వచ్చాము అనుకోకుండా మా వాళ్ళకు ఆ రూట్లో వెళ్తున్నాడని చెప్పి తెలిసింది, అందుకని మేము అటాక్ చేసాం. అసలు నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్గా ఉన్నావు గతంలో, మరి ఈ రోజున పోలీస్ కస్టడీలో ఉన్న ఒక వ్యక్తి మీద మనం ఎప్పుడు కూడా దాడి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయటానికి ప్రయత్నించకూడదు, మరి వాటిని రూల్స్ను బ్రేక్ చేసి చేశారు కదా మీరు అని చెప్పి అతన్ని అడగటం జరిగింది. ఇవన్నీ కూడా తీసేసి ఈ రోజున బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చి మాట్లాడుతున్న మాటలేంటి, నిజంగా వీళ్ళ వెంట్రుక భాష ఏంటి? మొన్న చూస్తే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయనేం మాట్లాడారంటే పోలీసులను బట్టలు తీసి సమాజం ముందు నిలబెడతానని. మనం చూస్తే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఏమంటారు, సాయిరెడ్డిని బట్టే బాస్ అని అంటాడు. మరి సాక్షాత్తు ఒకప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏం మాట్లాడతాడంటే బోసుడికి అనే పదానికి అర్థాలు మాట్లాడతాడు. మొన్న చూస్తే Vijayasai Reddy మరి బట్టేబాస్ అన్న అతన్ని మరి కొంతమంది పోలీసులు సగం బట్టలే ఊడదీశారు, మిగతా బట్టలు ఊడదీయటాన్ని నేను సహాయం చేస్తానంటారు. మరి ఈ రోజున గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడిన మాటలు కూటమి ప్రభుత్వాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ ఉద్దేశించి పూటకు అక్రమ అరెస్టు. ఎక్కడ జరిగింది అక్రమ అరెస్టు? ఈ రోజున అంతా న్యాయబద్ధంగానే నడుస్తుంది, మీరు తప్పులు చేశారు కాబట్టి ఈ రోజున జైలు కూగడుతున్నారు. మరి ఈ రోజున చూస్తే ఏదైతే సుప్రీంకోర్టులో ఉద్రిక్త వాతావరణం జడ్జీలే మాట్లాడుకుంటున్నారంట, బార్డర్లో కాదు ఇక్కడ నడుస్తుంది, ఈ బెయిల్కి పిటిషన్లు ఏంటి, ఈ గొడవ ఏంటి అని చెప్పేసి సాక్షాత్తు జడ్జి గారే హవాక్కయ్యే పరిస్థితి. అంటే మిథున్ రెడ్డి వీళ్ళంతా వరుసగా బెయిల్కి అప్లై చేస్తున్నారు కదా దాని గురించి. మరి
లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం మిథున్ రెడ్డిదే ముడుపులు మిథున్ రెడ్డి కానించబోతున్నాయి అనని మనకి వచ్చిన సమాచారం మేడం.
అవును, అతను సిఐడి విచారణ తర్వాత సిబిఐ వాళ్ళ తర్వాత బయటకు వచ్చి ఏం చెప్పాడు అని అంటే అస్సలు నాకు సంబంధమే లేదు లిక్కర్ స్కామ్తో అని.
దీన్ని ఎలా చూడాలి?
మరి ఈ రోజున జరిగిందేంటి, ముందస్తు బెయిల్కి అప్లై చేయటం. మరి ముందస్తు బెయిల్ కోసం ఎందుకు అప్లై చేస్తున్నారంటే దానిలో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టే. మరి Vijayasai Reddy గారు చెప్పారు కదా, మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు ఆ రోజు మేమైతే మీటింగ్ పెట్టుకున్నామని. మరి ఆ మీటింగ్లో మీరు ఉన్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా మీరు పార్ట్నర్షిప్ ఉంది, అందరికీ తెలుస్తుంది. ఈ రోజున అతనే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, మరి కర్త కర్మ క్రియగా ఉన్నాడని చెప్పేసి మనకి ఏదైతే రిపోర్ట్ వచ్చిందో పోలీసు విచారణలో మరి దాన్ని బట్టి తెలుస్తుంది వీళ్ళంతా కూడా దొంగలు.
అనేది ఈ రోజున విచారణలో తేలిన విషయం. కానీ వీళ్ళు ఇంకా కూడా ఏదో ఒక విధంగా ప్రజల్ని మభ్యపెట్టి మోసగించి ఎలాగైనా తప్పించుకోవాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజున న్యాయస్థానాలు కానీ లేకపోతే శాంతి భద్రతలను కాపాడే పోలీసులు కానీ అందరూ కూడా మా పని మేము చేసుకుపోతాము, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఖచ్చితంగా చెప్తారు. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు.
Thank you.
నమస్తే.